తొలి పలుకులు ముందు జరుగుతాయి, ఆ తర్వాత ప్రార్థన ఉంటుంది. ముందుగా జ్యోతి ప్రకాశనం చేయవలసిందిగా
అందరు అన్న అందరిని రమ్మని, అందరినీ రమ్మని.
కృష్ణ గారు ఎక్కడున్నా వేదిక మీదకి విచ్చేసి జ్యోతి ప్రకాశనంలోనూ పురస్కార ప్రదానోత్సవంలోనూ పాల్గొనవలసిందిగా, పురస్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
సార్ ఉండండి సార్.
Kandukuri Veeresalingam గారి పటానికి పూలమాల వేయవలసిందని Dr Akkineni Nageswara Rao గారిని ఆహ్వానిస్తున్నాను.
అటు అటు నుంచి అటు నుంచి చేయండి సార్. జాగ్రత్త సార్, అది కాలుతుంది.
బళ్ళారి రాఘవ పటానికి కూడా పూలమాల అలంకరింప చేయవలసిందిగా కోరుతూ ఆ మహానటుల వర్ధంతి ఈనాడు Kandukuri వారి జయంతి, రాఘవ గారి వర్ధంతి ఒకే రోజున రావటం తెలుగు నాటక రంగానికి, తెలుగు వారందరికీ గర్వకారణమని మనవి చేస్తున్నాను. నాలుగు భాషల్లో నేషనల్ పూసా ఇన్స్టిట్యూట్ వారు నిర్వహించిన నాటక పోటీల్లో త్రివేణి అన్న నాటకంలో మిశ్రో ఉత్తమ నటులుగా అఖిల భారత స్థాయిలో పురస్కారాన్ని అందుకోవడం గర్వించదగిన విషయం. బహురూప నట సమాఖ్య అనే సంస్థను స్థాపించి నటులుగా, నాటక దర్శకులుగా అనే అనితర సాధ్యమైనవి.
సార్ సార్
వారు టీవీ, సినిమా జరిగింది. పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో విద్యార్థిగా స్వయంగా నాటకాన్ని రచించి ప్రదర్శించింది మొదలు ఈనాటి వరకు నాటక రంగంలో అనేక రకాలుగా వారి కృషి కొనసాగుతున్నది.
సార్ ఇక్కడ చూడండి
నాటకకర్తగా, నాటక విజ్ఞాన నెల్లూరు జిల్లా గూడూరులో సంస్కృతి సమ్మేళనం వారు ఈనాడు Kandukuri విశిష్ట పురస్కారాన్ని డాక్టర్ తెలుగు నాటక రంగంలో ఆశాకిరణంగా గత మూడు దశాబ్దాలుగా నటునిగా, దర్శకునిగా, సంస్థా నిర్వాహకునిగా అవిరళమైన సేవలు అందిస్తున్నారు నాయుడు గోపి. గంగోత్రి పెదకాగాని అన్న పేరు వినగానే ఏ వేదిక మీద చూసినా ఒక ప్రయోజనాత్మకమైన, ఒక ప్రయోగాత్మకమైన నాటికను ప్రదర్శించి బహుమతుల్ని, లెక్కకు మించిన బహుమతుల్ని, ప్రశంసల్ని అందుకుంటారు అన్న ఆ నానుడి అందరి నోటాన్ని నేను ఆహ్వానిస్తున్నాను.
సార్ ఒక్కసారి ఇక్కడ చూడండి.
అనేక మాధ్యమాల్లో నటిగా సుదీర్ఘమైన సేవలు అందిస్తూ వస్తున్న విదుషీమణి, ముప్పై ఏళ్ల అనుభవాన్ని గడించిన వారు, నాటక రంగంలోనే కాకుండా టీవీ మాధ్యమంలో ప్రధానంగా ఆమె ధరించిన పాత్రలు ప్రేక్షకుల ప్రశంసల్ని అందుకున్నాయి. నాటక కళారంగ సమస్యల్ని పరిష్కరించడంలో కూడా ఆమె ఉద్యమప్రాయంగా తమ కృషిని అందిస్తూ ఉన్నారు.
సార్ ఒక్కసారి
పాదుకా పట్టాభిషేకం నాటకంలో మంధర వంటి ఎన్నో చిరస్మరణీయమైన పాత్రలు. బిసి కృష్ణ గారు సాధారణ గాయకునిగా కళా జీవితాన్ని ప్రారంభించారు. ఇవాళ ఆయన పౌరాణిక, సాంఘిక, జానపద నాటక కళా ప్రదర్శనల్లో మహోన్నతంగా ఎదిగిన కళాకారుడు. గాత్రంలో తనదైన విలక్షణమైన అత్యంత మధురమైన మనోధర్మం స్వంతం చేసుకుని తులాభారంలో శ్రీకృష్ణుడిగా, హరిశ్చంద్రలో హరిశ్చంద్రునిగా, చింతామణిలో బిల్వమంగళునిగా, భువన విజయంలో శ్రీకృష్ణదేవరాయలుగా అనేక పాత్రల్ని ధరించి తనదైన ప్రత్యేకమైన ప్రతిభతో ప్రకాశించిన బిసి కృష్ణ గారికి ఈనాటి Kandukuri విశిష్ట పురస్కారాన్ని ప్రదానం చేయడం జరిగింది.
సార్ సార్ ఒక్క నిమిషం
ఒకటిన వరంగల్ జిల్లా హసన్పర్తిలో జన్మించిన కాజీపేట తిరుమలయ్యకు వారి నిరక్షరాస్యులైన గొప్ప నటులైన వారి తండ్రి గారే రామయ్య గారే వారికి స్ఫూర్తి. కళా వారసత్వాన్ని కొనసాగిస్తూ గడిచిన నలభై ఏళ్లుగా నాటక రంగంలో నటునిగా, దర్శకునిగా, సంస్థ నిర్వాహకునిగా విశిష్టమైన సేవల్ని అందిస్తూ ఉన్నారు.
సార్ ఒక్క నిమిషం సార్ సార్ ఒక్కసారి
రంగస్థలం, టీవీ, సినిమా, రేడియో తదితర అన్ని మాధ్యమాల్లోనూ నటునిగా వారు తమ సేవను అందించడమే కాకుండా చిత్రకారునిగా వేదికకు రాలేని పరిస్థితిలో ఉన్నారు. అనారోగ్య కారణాల వల్ల పెద్దలని Dr Akkineni Nageswara Rao గారిని, ఇతర పెద్దల్ని వేదికకు దిగి వారిని సత్కరించవలసిందిగా నేను అభ్యర్థిస్తున్నాను. వారు వేదిక ఎక్కలేని పరిస్థితిలో ఉన్నారు. యాభై సంవత్సరాలుగా తెలుగు నాటక, జానపద, చారిత్రక, పౌరాణిక నాటకాల్లో రాజ్యం ధరించి మెప్పించిన పాత్రలు చిరస్థాయిగా నిలిచిపోయాయి.
నేను తప్పిస్తా ఉన్నాను.
సుమారు ఐదు గీతా కళామందిర్, భారతీ అసోసియేషన్ వంటి సంస్థల్ని స్థాపించి సంస్థ నిర్వాహకురాలిగా కూడా, నటిగా కూడా ఆమె అందించిన సేవలు తెలుగు నాటక రంగాన్ని సుసంపన్నం చేశాయి. రాజ్యం గారికి సుప్రసిద్ధ నటీమణి కిన్నెర గారు,
సార్ అమ్మ పైకి చూడండి అమ్మా. రైట్, కూర్చోండి అమ్మా, అక్కడే కూర్చోండి. రైట్,
జమునారాయలు గారు పురస్కారాన్ని అందుకుంటున్నారు. సురభి నట కుటుంబంలో జన్మించి అంచెల నటీమణి, పౌరాణిక నాటకాల్లో ముఖ్యంగా శ్రీకృష్ణ, సత్యభామ, చంద్రమతి, ద్రౌపది, రాధ వంటి పాత్రలు వీరికి ఎంతో పేరు ప్రతిష్టల్ని వ్యయ ప్రయాసలకు వచ్చి దర్శకత్వం వహించి ప్రదర్శించినందుకు వారికి నంది ఉత్తమ నటి వారు ఈ విధంగా సత్కరించడం ఎంతో సముచితం, సమంజసం. పురస్కార గ్రహీతలకు పురస్కార రూపాయల నగదు, జ్ఞాపిక, ప్రశంసాపత్రముతో సత్కరించడం జరిగింది. అదేవిధంగా రావికొండలరావు గారిని, జమునారాయలు గారిని ప్రత్యేక రంగస్థల పురస్కారాలకు ఎంపిక చేసి సత్కరించడం జరిగింది. వారికి కూడా దర్శకులు, ప్రయోక్త కెఎస్టి సాయి గారు సందేశం ఇచ్చారు. ఆ సందేశాన్ని నేను ఇప్పుడు మీ ముందు చదివి వినిపిస్తాను. నవరస భరితము నాటకం నవరస
సీతారామయ్య గారి మనవరాలు ఉంది.
విద్యాలయంలో రంగస్థల కళల్లో ఎంఏ విద్యార్థి అయిన రాళ్లపల్లి గారి నేతృత్వంలో వారు ప్రధాన పాత్రధారిగా సాంఘిక నాటిక ప్రదర్శన ఉంటుంది. ఆ నాటికను కూడా చూసి కళాకారులను ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ కోరుతూ బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి సత్కారం జరిగింది. తర్వాత కోట శంకర్రావు గారిని వేదికకు విచ్చేసి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. తర్వాత ఎస్ఎం బాషా గారిని వేదికకు వచ్చి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. బాషా గారు, ఎస్ఎం బాషా గారు వ్యవహార ధర్మబోధినిలో ప్రధాన పాత్ర ధరించారు.
ఎక్కడున్నారు బాబు వీళ్ళు?
తర్వాత మల్లాది భాస్కర్ గారు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా సత్కారాన్ని అందుకుంటారు. డిఎస్ దీక్షిత్ గారు ప్రముఖ రంగస్థల సినీ నటులు, దర్శకులు, నట శిక్షణాలయ నిర్వాహకులు డిఎస్ దీక్షిత్ గారు ఈనాటి వ్యవహార ధర్మబోధిని నాటికను మన ముందు ప్రదర్శింపచేశారు. వారికి డాక్టర్ అక్కినేని గారి చేతుల మీదుగా సత్కారం అందిస్తున్నాం. అదేవిధంగా నాయుడు గోపి గారు ఈనాడు Kandukuri విశిష్ట పురస్కారాన్ని అందుకోవడంతో పాటుగా వ్యవహార ధర్మబోధిని నాటకంలో ప్రధాన పాత్ర ధరించారు. వారికి కూడా సత్కారం చేస్తున్నాం. ఈ సభానంతరం నాటికను ప్రదర్శించబోయే తెలుగు విశ్వవిద్యాలయం డాక్టర్ కోట్ల హనుమంతరావు గారిని వేదికకు విచ్చేసే సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. కిషోర్ శాంతాబాయి కాళే అనే ఒక యథార్థ సంఘటన ఆధారంగా మరాఠీలో రచించిన ఒక నాటికను తెలుగీకరించి దాన్ని మళ్ళీ నాటకీకరించి ప్రదర్శింపజేస్తున్నాం. ఈ నాటకీకరణ చేసిన శివకాశి గారిని వేదికకు విచ్చేసి సత్కారాన్ని అందుకోవలసిందిగా కోరుతున్నాను. శివకాశి గారు. తర్వాత ఈ నాటికకు దర్శకత్వం వహిస్తున్న సుబ్రహ్మణ్యం గారిని ఆముదాల వలస సుబ్రహ్మణ్యం గారిని వేదికకు విచ్చేసి సత్కారాన్ని అందుకోవలసిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమాన్ని, ఈ సభా కార్యక్రమాన్ని ఇంత రసజ్ఞంగా నిర్వహించిన డాక్టర్ పి చెన్నయ్య గారిని కూడా చిరుసత్కారం. అలాగే రంగోద్దీపనంలో సహకరించిన సురభి పూర్ణ పూర్ణచంద్రరావు గారిని, సురభి కేశవరావు గారిని.
సురభి పూర్ణ చంద్రశేఖర్ గారు. తర్వాత విశిష్ట అతిథిగా సందేశం ఇవ్వవలసి.